భారతదేశంలో బ్రిటిష్ వలస పాలకులకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. ఈయన ఎక్కడ జన్మించారంటే
నాలుగు జూలై పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో భీమునిపట్నం దగ్గరలోని పాండ్రంగిలో జన్మించారని కొంతమంది, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర మొగళ్ళు అనే గ్రామంలో జన్మించారని మరికొంతమంది చెబుతూ ఉంటారు.
అల్లూరి సీతారామరాజు అసలు పేరు అల్లూరి రామరాజు. అయితే తను యవనంలో ఉన్నప్పుడు తను ఎంతో ఇష్టపడి ప్రేమించిన అమ్మాయి అకాల మరణం చేత ఆమె జ్ఞాపకార్థం ఆమె పేరును తన పేరు ముందు పెట్టుకుని సీతారామరాజు అయ్యాడు. అప్పటి నుండి ఆయన అందరూ అల్లూరి సీతారామరాజు అని పిలవటం మొదలుపెట్టారు.
అల్లూరి సీతారామరాజు తన పద్దెనిమిది సంవత్సరాల వయసులో సన్యాసం తీసుకోవడం జరిగింది. ఇక భారతదేశంలో బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు చేసిన విప్లవ వీరుడుగా చాలామంది ఇతరును ఆరాధిస్తూ ఉంటారు.
అల్లూరి సీతారామరాజు ఈయనకు తీర్థయాత్రలు బాగా ఇష్టం. అయితే భారతదేశంలో తీర్థయాత్రలు చేసే సమయంలో వివిధ విప్లవకారులను కలవడం కూడా జరిగింది. ఆ విధంగా భారతదేశంలోని సామాజిక ఆర్థిక స్థితిగతులను చూసి, మరీ ముఖ్యంగా గిరిజనుల స్థితిగతులను చూసి వీళ్లకు బ్రిటిష్ వలస పాలకుల నుండి విముక్తి కల్పించాలి, వీళ్ళ కోసం ఒక ఉద్యమాన్ని నిర్మించాలి అని ఆనాడే నిర్ణయం తీసుకోవటం జరిగింది.
అల్లూరి సీతారామరాజు ప్రస్తుత andhra pradesh మరియు ఒడిశా రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలలో బ్రిటిష్ దళాలకు వ్యతిరేకంగా గెరిల్లా పోరాటాలు కొనసాగించాడు.
ఇక సీతారామరాజు పరాక్రమానికి ప్రతీకగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కలిసి ఆయనకి మన్యం వీరుడు అనే బిరుదుని ఇచ్చారు.
సీతారామరాజు బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు సమయంలో తక్కువ సంఖ్యలో ఉన్న తన దళాల కోసం తుపాకీలను సంపాదించడానికే స్థానిక పోలీస్ స్టేషన్ల మీద దాడులకు నాయకత్వం వహించాడు. ప్రతి దాడి తర్వాత తన దోపిడీ వివరాలను తెలియజేస్తూ వ్రాతపూర్వక నోటును అక్కడ వదిలి వెళ్ళేవాడు. ఇప్పటికీ అవి మనకి అందుబాటులో ఉన్నాయి.
అల్లూరి సీతారామరాజు తిరుగుబాటును అణిచివేసేందుకు బ్రిటిష్ అధికారులు దాదాపు రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘ వేటను కొనసాగించారు. చివరకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు చింతపల్లి అడవుల్లో కొయ్యూరు గ్రామంలో ఆయనను బంధించి కాల్చి చంపారు.
అల్లూరి సీతారామరాజు సమాధి విశాఖపట్నం సమీపంలోని కృష్ణదేవిపేట గ్రామంలో ఉంది. andhra pradesh ప్రభుత్వం ఆయన తిరగాడిన ప్రదేశాలలో స్మారక చిహ్నాలను నిర్మించడమే కాకుండా ఆయన పేరు మీద ఒక కొత్త జిల్లాను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ దగ్గర అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం నెలకొల్పబడింది.
జూలై నాలుగు అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు సందర్భంగా మనము అతని సేవలను మరియు అతని పరాక్రమాన్ని గుర్తుకు తెచ్చుకోవటం మనందరి బాధ్యతగా భావిస్తూ ఉన్నాను. జై అల్లూరి సీతారామరాజు.